యోహాను రాసిన పత్రిక 19వ అధ్యాయము 26వ వచనం. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలుచుండుట చూసి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసు ప్రభు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఆయన దేవుడు రాసిన ఈ యొక్క బైబిల్ నుంచి మనం ఏదో ఒక పాఠం నేర్చుకుంటాము. ఈ రెండు వచనాల నుంచి మనము మూడు పాఠాలు నేర్చుకున్నాము. ఈ రెండు వచనాల్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఒకరు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఇంకొకరు వచ్చేసి తల్లి అయిన మరియమ్మ, ఇంకొకరు యోహాను. ఇక్కడ తల్లి అయిన మరియ తన కుమారుడైన యేసు ప్రభు సెలవులు అప్పగించిన తర్వాత రోమా సైనికులు ఎంతగానో ఆయన హింసించారు. 39 కొరడా దెబ్బలు కొట్టారు. కొట్టిన ఒక్కొక్క కొరడా దెబ్బకి కొట్టినప్పుడు ఆయన చర్మము ఊడొస్తుంది అనమాట. అప్పుడు మన కోసము ఆయన ఒక రక్తం బొట్టు తన శరీరంలో లేకున్నట్లు ఆయన మన కోసం ఆ గొల్గొతా కొండ మీద కార్చారు. తన తల్లి ప్రారంభం నుంచి ఆయన సమాధిలో పెట్టేంత వరకు తన కుమారుని కనిపెట్టుకుంటూనే ఉంది. ఈ లోకంలో తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే తన కుమారుడికి చిన్న గాయమైనప్పటికీ తన తన ఏ పని ఉన్నప్పటికీ విడిచిపెట్టుకొని మరి ఆ కుమారుణ్ణి కానీ కుమార్తెని కానీ ఎంతగానో ప్రేమిస్తూ హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అట్లాంటిది ఈ లోకంలో తల్లి మరియమ్మ తల్లి పరిశుద్ధాత్మ ద్వారా యేసుప్రభుని కనినప్పటికీ ఈ లోకంలో తల్లి ఎలాగైతే పురుటి నొప్పులు తీసి ఎలాగైతే చిన్నప్పటి నుంచి 3-4 సంవత్సరాల వరకు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిందో, సేమ్ అదే విధంగా తల్లి అయిన మరియమ్మ కూడా అదే విధంగా చేసింది. అదే ఈ లోకంలో ఏ విధంగా అయితే కుమారుడు కానీ కుమార్తె కానీ ప్రేమ ఉంటుందో సేమ్ అదే విధంగా తల్లి కుమారుని పట్ల ప్రేమ చూపించుకుంటూ వచ్చింది. ఒకటేసారి 150 కేజీల సిల్వను మోసుకుంటూ వచ్చి మన కోసం కార్చిన ఆ రక్తాన్ని చూసేసరికి ఆమె బాధ, ఆమె ఎంతగానో బాధపడ్డది. ఆమె గుండె తట్టుకోలేకపోయింది అనమాట. అయితే యేసుప్రభు వారు ఈ వాక్యంలో యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును తన దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఈ యోహాను చూసుకుంటూ యోహాన్ అప్పటికే గొల్గొతా కొండ మీద యోహాను ఇంకా తల్లి అయిన మరియ మరియు కొంతమంది స్త్రీలు ఉన్నారు. మిగతా 12 మంది శిష్యులు ఎవరు లేరు అనమాట. అయితే యోహాను చూసుకుంటూ తల్లి అయిన మరియమ్మతో చూసుకుంటూ యోహాను ఇదిగో అమ్మ నీ కుమారుడు అని చెప్తాడు. అయితే ఇది ఏంటంటే ఆయన ఆయన తన తల్లి పట్ల ఉన్నటువంటి బాధ్యత. ఈ లోకంలో ఎంతోమంది కుమారులు కుమార్తెలు ఉన్నప్పటికీ, ఈ లోకంలో ఉన్న కుమార్తెలు కుమారులు ఉన్నప్పటికీ తన తల్లిని కానీ తండ్రిని కానీ ప్రేమి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కానీ వేయడం కానీ అట్లా చేస్తారు. కానీ చివరి వృద్ధాపంలో వాళ్ళ తల్లిదండ్రులకు ఉండే ఆశ ఏంటంటే చివరి వరకు తన కుమార్తెలతో సంతోషంగా ఉండాలి. ఈ తిండి కాదు ముఖ్యము, మా నాలుగు మాటలు పంచుకున్న కుటుంబం మధ్యలో ఉంటే వాళ్ళకి సంతోషము. ఆ పరిస్థితిలో మనము వారిని చేర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి మనం ఎంతగానో బాధ మంచిగా చూసుకుంటారు. వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా వాళ్ళు మనకి పెట్టి ఎంతగానో పోషిస్తూ మన చదువు విషయంలో కానీ వాళ్ళు ఎంతగానో ఆదరిస్తూ ఉంటారు మనల్ని. వాళ్ళు వృద్ధాపంలో ఉన్నప్పుడు కంపల్సరీగా మనం నేర్చుకోవాలి. మన దేవుని 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే తల్లిని తండ్రిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అని వాక్యం తెలుస్తుంది కదా. ఆ విధంగానే మన తల్లిని తండ్రిని సన్మానించాలి. ఈ లోకంలో మనం కనిపించే తల్లిదండ్రులను ప్రేమించకపోతే కనబడిన దేవుణ్ణి ఎలాగ ప్రేమిస్తాము? ఒకవేళ దేవుణ్ణి ప్రేమిస్తానని చెప్పినా కూడా అది అబద్ధమే కదా. కన్న తల్లిదండ్రులను ప్రేమించకపోతే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ఎలా ప్రేమిస్తాం? దేవుని వాక్యం తెలుస్తున్న నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలని. అలాగే తల్లిదండ్రులు కంపల్సరీ ప్రేమించాలి. వారి బాగోగులు మనమే చూసుకోవాలి. చివరి శ్వాస వరకు దేవుడు ఏ విధంగా అయితే తన తల్లిని తన తల్లి పట్ల ఆయన బాధ్యత ఎలా చూపించాడో మనం కూడా అలాగే చూపించాము. యోహాను చివరి వరకు ఎలాగైతే దేవుడి కష్టంలో ఉన్నప్పటికీ దేవుడి దగ్గరనే ఉన్నారు. అదే విధంగా మన కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా అది నాకు ఈ బాధలు వచ్చిన దేవుడు తీరుస్తలేడు కదా అని చెప్పేసి మనము ఎక్కడ కూడా త్రుటిల్లకూడదు, మనం ఎక్కడికి వెళ్ళకూడదు. దేవుని వైపు ఆశ చూసుకుంటూ ఆయనపై విశ్వాసం చూపించుకుంటూ ఆయనపై విశ్వాసం వచ్చి మనము ఆయనను ఆరాధించాలి. అదేవిధంగా ఈ యోహాను ఆయన వెంట ఉన్నాడు కాబట్టి ఆయనకు ఈ పనిని అప్పగించాడు. ఏం పని అంటే తల్లి అయిన మరియను ఆయనకు అప్పగించాడు. అప్పుడు దేవుని మాటకి లోబడి ఆయన తల్లిని, ఆయన మరియమ్మ తల్లిని చేసుకొని తన ఇంట చేసుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన దేవుని వాక్యానికి లోబడి ఆయన ఎప్పుడు మనకి ఆయన పని అప్పగిస్తాడో అప్పటి వరకు మనం ఎదురు చూసుకుంటూ ఉండాలి.